అన్నా వాడు ఈడే ఉన్నా అన్నా.
దిగరా. ఏయ్ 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 ఏయ్,
ఎవరయ్యా నువ్వు?
నేను ఎవరో తెలీదా నీకు?
శతకోటి లింగాలు బోడి లింగం, యా లింగం అని అసలు నువ్వు?
చూసారా సార్ డబుల్ యాక్షన్.
అంటే నువ్వు డబ్బు తీసుకున్నప్పుడు గుర్తుంటుంది, డబ్బు ఇచ్చే గుర్తుండవా మేము?
అన్నా అన్న అర్థమైంది నా, చంద్రన్న మనుషులు కదన్నా మీరు?
ఆ,
నాన్న ఖచ్చితంగా ఆరున్నర అయింది, మధ్యాహ్నం పన్నెండున్నర కల్లా మీ లెక్క ఇవ్వకపోతే అప్పుడు అడుగున్నా.
ఐదు గంటలకల్లా ఇస్తావు కదా.
ఇచ్చ అన్నా ఖచ్చితంగా ఇచ్చానా అన్న, అన్న ఇచ్చానా, పన్నెండున్నరకు రాపోన్నా అన్న. ఒక్క నిమిషం మా వాడినా నా రాజేంద్రన్న
అమ్మమ్మమ్మమ్మమ్మ.
ఏమైందిరా?
నిలవర్రా, ఎందుకు నిన్ను వాళ్ళు కొడుతున్నారు?
నా తెచ్చుకోక తెచ్చుకోక ఆ చంద్రన్న దగ్గర లక్ష రూపాయలు అప్పు తెచ్చుకునేనా, లెక్క కట్టలేదని కొడతారు నా వాళ్ళు.
ఇప్పుడు లెక్క కడతావురా?
లెక్కనా ఈ రోజు పన్నెండు గంటలకు వాళ్ళకు లెక్క కడతా అని చెప్పినా ఖచ్చితంగా లెక్క కడతానా.
ఏ అడక తినేవాడు కూడా నీకు రూపాయలు లెక్కి రా, నీకు ఎట్ట కడతావు లక్ష రూపాయలు?
నో, నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది, అది నీకు కూడా తెలుసు, నెట్ ఆన్ చేసే తెలుసు, అది మళ్ళీ నీకు చూపించా.
ఏంది?
వాళ్ళకి నేను లెక్క ఖచ్చితంగా వడ్డీతో సాగడతా, పదాను రా.
రే నీకు నమస్కారం రా స్వామి, నువ్వు లెక్క కడిపోతే నన్ను దొంగతారా వాళ్ళు? వద్దురా స్వామి, పోతారా స్వామి,
నా నా నిజంగా నేను లెక్క కడతానా ఖచ్చితంగా, నన్ను నమ్మున్నా, ఖచ్చితంగా కడతానా.
కడతావా? వా
ఏదో తేడాగా ఉంది.
రే వాళ్ళు వచ్చారా?
వాళ్ళ
ఓ నీ అబ్బా ఆపరదే.
రే కాళ్ళ మీద కలిసి కూర్చున్నావు, వాళ్ళు వచ్చారు, లెక్కుని మెట్టుతూ కొడతారు వాళ్ళు.
ఏ లెక్క ఖచ్చితంగా పన్నెండున్నర అంటే పన్నెండున్నర ఖచ్చితంగా లెక్క కడతా. వాళ్ళు ఇక్కడ కూర్చుంటారు, నువ్వు లేచి నిలబడిపో.
ఏంటి మమ్మీ ఎవడీడు?
రా.
ఏయ్ లెక్కేదిరా?
టైం ఎంత?
పదకొండున్నర.
అమ్మ బాబాయ్.
గంట టైం ఉంది. గంటకు మీకు పన్నెండున్నర లెక్క కట్టకపోతే అప్పుడు అంతవరకు కూర్చో.
సరే చూస్తారా నీ కథ చూస్తా.
నేను చెప్పిన టైంకి ఖచ్చితంగా లెక్క కడతా, కూర్చో.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏయ్ పన్నెండున్నర అయింది, డబ్బు కట్టరా, డబ్బు కట్టరా ఫస్ట్.
నువ్వు కూర్చోన్నా ఒక నిమిషం, నువ్వు కూర్చోనా అర్థం లేదు. నువ్వు ఫస్ట్ కాలర్ది
నేను తీను, డబ్బు కట్టినాకనే తీస్తా.
చెప్పున్నా మీ అయిపోక తిమ్మని డబ్బా.
డబ్బుది.
సరే ఒక్క నిమిషం ఉండు. నా రాజేంద్ర నీకేమన్నా మెసేజ్ వచ్చిందో చూసుకో.
హరిగాడు ఎంత మంచివాడురా, నా బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసినాడు.
అంతేనా ఇంకేమనుందా?
ఏనా పడిందా లేదా?
వచ్చింది పల్లెరా.
పర్లేదా?
ఏయ్, పర్లేదు కానీ లెక్క కట్టరా.
ఈయనమ్మ
పన్నెండున్నర అయింది.
పన్నెండు నలభై ఐదు అవుతుంది. మా అన్న వచ్చాడు. నా ఒక ఐదు నిమిషాలు టైం ఉన్నా పడుతుంది నా.
ఒక్క నిమిషం కూడా ఇనరా నీకు.
అమ్మ బాబాయ్.
నా చెప్పున్నా.
నా ఇచ్చానన్నా.
ఒక్క నిమిషం కూడా ఇను, మీ ఇద్దరు తోడు దొంగలు.
అవసరనా?
అన్న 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 వచ్చాడు, ఇడిచిపెట్టినా.
రే లెక్కించినారా?
లేదన్నా.
అన్న అన్న
ఏం నువ్వు? రే ఎప్పుడురా నువ్వు ఇచ్చేది?
అన్న అన్న ఇచ్చాన్న, ఒక్క నిమిషం అన్న. కాలర్ ఇడుచున్నా, అకౌంట్ లెక్క ఉండే చెక్ చేస్తున్నా నేను చెక్ చేసి ఉంటా అన్న. నిమిషం అన్న. బ్యాంకులో దాంట్లో సున్నా, అకౌంట్లో పడిందామా సున్నా. అన్న అన్న నా దగ్గర లెక్క లేదు, సిక్కితే మెట్టే కొడతారు, ఉరుకున్నా.
ఏ పట్టుకోండి రా నా కొడుకులను, పట్టుకో.
యాడికి రట్ట పరిగెత్తానో?
నా సున్నా చంద్రన్నకి చిక్కితే చంపుతాడు నా.
పట్టుకో అరిగాని, పట్టుకో పట్టుకో.
ఏంటి చంపుతాడు?
నా చంద్రన్నకి లెక్క బాకీ నా, ఈ పొద్దు పన్నెండున్నరకు లెక్క కడతాను నేను.
పట్టుకోరండి, పట్టుకోండి.
రే నువ్వు అప్పు ఎందుకు చేసినావో నాకు అనవసరం. నీకు డబ్బులు ఎట్టొచ్చాయని చెప్పినావు, ఎట్ట టయానికి కడతానని వాళ్ళకి చెప్పినావు. మర్యాదగా నీ చెప్పు, అది మెట్టుతో కొట్టు.
చెప్తా చెప్తానా.
చెప్పు.
కొట్టద్దునా కొట్టద్దునా.
ఏ పఠాన్, మంచి క్వశ్చన్ అడిగినావు, వీడు లెక్క ఎట్ట కడతాడో చెప్పాలా నువ్వు?
నాన్న చెప్తానా, ఖచ్చితంగా చెప్తానా. మా అన్న వచ్చినాడు చంద్రన్న. నా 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 చెప్తానా. నా పటాన్న ఏం జరిగిందంటే అసలు విషయం, దేవుని ఫోటోలు ఉంటాయి కదా, అవి పది మందికి షేర్ చేయి ఈరోజు నీకు మంచి జరుగుతుంది అన్నారు నా. అవి పది మందికి షేర్ చేయి ఈరోజు నీకు మంచి జరుగుతుంది అన్నారు నా.
రే అని ఎవరికైనా చూపించండి రా.
ఖచ్చితంగా పన్నెండున్నరకు ఒక వంద మందికి షేర్ చేసిన నాకు మంచి జరిగి ఓ లక్ష లెక్క వచ్చేదేమో అన్నకు కడదామని చెప్పి షేర్ చేసి అన్నోళ్ళకి కడదాం అనుకున్నా, కానీ లెక్క రాలేన్నా.
ఎంతకు తెగించారా?
కష్టపడి పని చేసుకుంటే కష్టపడి పని చేసుకుంటే పది రూపాయలు డబ్బులు వచ్చాయి, అప్పులు కట్టచ్చు. ఎవర్రా నీకు ఆ దేవుని ఫోటోలు షేర్ చేయి లెక్క వచ్చాదని చెప్పి వాడిని కొట్టాల ముందు మెడతో.
అన్న అన్న ఖచ్చితంగా కడతాను డబ్బులు నీకు.
రే షేర్లు ముంతలు తెచ్చే రావురా, కష్టపడితే డబ్బులు వస్తాయి. రే షేర్లు ముంతలు తెచ్చే రావురా, కష్టపడితే డబ్బులు వస్తాయి.
అంటే ఎట్టన్నా నీలా కష్టపడాలన్నా?
నా మాదిరి కష్టపడాలా?
నువ్వు నాకు ఖచ్చితంగా కష్టపడితే.
ఇంకోసారి చేస్తావు ఇటటి, ఇంకోసారి
మధ్యలో వాళ్ళు వాడి పుల్లగానే నువ్వు.
నా నాకు తెలుసున్నా, వాడు వాడు చెప్పినా నాకు తెలుసున్నా. నా
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని జస్ట్ ఫన్ కోసమే, మూఢనమ్మకాలన్నీ ఏవి నమ్మద్దండి. పటానన్నా
మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి.
మా వీడియోలు మీకు నచ్చితే షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
మా వీడియోలు మీకు నచ్చితే కామెంట్ చేయండి. వీళ్ళందరి పక్కన పెట్టి గంట కొట్టండి.
గంటనా? సరే గంటంతా కొట్టండి.
ఏ గంట అంటే గంట కాదు,
గంటనా? సరే గంటంతా కొట్టండి.
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
Subscribe.